శృతిని పుట్టింటికి తీసుకువెళ్ళిపోతున్న శోభ, ప్రభావతిని చంప పగలగొట్టిన సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి ఫంక్షన్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ బాలు అయితే ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే రాజేష్ అయితే ఇప్పటికే ఎక్కువైపోయిందిరా, పద ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, ఫంక్షన్లో నా మీనాని దొంగ అన్నాడ్రా, వాణ్ణి నేను చంపేస్తాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రాజేష్ అయితే చూద్దాంలేరా, ముందు ఇంటికి వెళ్దాం పదా అని రాజేష్ అయితే బాలుని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక రవిని శృతిని ఇద్దరిని కూడా తిడుతూ ఉంటాడు బాలు అయితే. మీ వల్లే నా భార్యకి అక్కడ అవమానం జరిగింది, మా నాన్నని ఆ సురేంద్రగాడు అవమానించాడు అని అంటూ బాలు అయితే ఇక శృతిని రవిని తిడుతూ ఉంటాడు. అప్పుడే శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, బాలు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ దాన్నే తలుచుకొని మళ్ళీ గొడవ ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది శృతి. అదే నిన్ను దొంగ అని అంటుంటే అందరి ముందు నిన్ను అలా నిలబెట్టుంటే ఏం చేసేదానివి? నువ్వు కోటీశ్వరరాలు కదా, నువ్వు ఒక నగ దొంగతనం చేసినా తనకేం అవసరంలే అని అంటారు. అదే మీనా పేదింటి అమ్మాయి కదా, దొంగతనం చేసిందని పుట్టగిస్తారు. తనకి నగలు ఎప్పుడు చూడలేదు కదా, అందుకే దొంగతనం చేసింది అంటారు. నువ్వు ఎన్నన్నా మాట్లాడతావు, ఒడ్డు మీద ఉన్నావు కదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీ నాన్న మీ అమ్మ ఇద్దరు కూడా అంతలా అవమానిస్తూ ఉంటే పైపెచ్చు మా నాన్ననే నువ్వు నిలదీశావు. అసలు నువ్వు ఈ ఇంటి కోడలవడమే మేం చేసుకున్న దురదృష్టం. ఈ లేచిపోయినోడు నిన్ను ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశాడు. ముందు నుంచి వీడి దిక్తి నేను మొత్తుకుంటూనే ఉన్నాను నీ వెంట పడొద్దని, అయినా సరే వీడు వినిపించుకోలేదు. ఈరోజు ఇన్ని అవమానాలు జరుగుతున్నాయంటే కేవలం నువ్వు ఈ రవిగాడే అని ఇద్దరినీ కూడా తిడుతూ ఉంటే అప్పుడే మీనా అయితే, ఏంటండి మీరు ఇప్పటికే అందరి దృష్టిలో మీరు రౌడీ అయ్యారు, అలాగే ఏ ఫంక్షన్లు కూడా మిమ్మల్ని రావద్దు అనే స్థితికి తీసుకువచ్చుకున్నారు. అయినా వీళ్ళతో మనకెందుకు, తప్పు చేయనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రోజు చేసిన తప్పులకి ఖచ్చితంగా కర్మఫలం అనుభవించే తీరుతారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. మన మంచితనం ఏంటో మన పద్ధతి ఏంటో మనకి తెలుసు. తెలిసిన వాళ్ళు కూడా నోరు మెదపకుండా డబ్బుని చూసి నోరు మూసుకొని ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా ముందు ముందు మనమేంటో తెలిసేలా చెయ్యాలి అని ప్రభావతి వంక చూస్తూ మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రభావతి అయితే ఇప్పుడు కానీ గొడవ పెట్టుకున్నానంటే ఆ బాలుగాడు మామూలు రచ్చ చేయడం, నోరు మూసుకొని ఉండడం నయ్యం వాడు తాగొచ్చాడు కాబట్టి ఇది నా చేతిలో బ్రతికిపోయింది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అలా అనుకున్న తర్వాత శృతి అయితే గదిలోకి వెళ్ళి చాలా విసుక్కుంటూ ఉంటుంది. అప్పుడే రవి అంటూ ఉంటాడు, ఇదంతా మీ వాళ్ళు చేసింది అని ఇద్దరు కూడా గొడవ పడతారు. అప్పుడే రవి అయితే అటు వీళ్ళకి చెప్పలేను, అటు వాళ్ళకి చెప్పలేను, మధ్యలో నేను నలిగిపోతున్నాను. పెళ్లి చేసుకుంటే ఇన్ని సమస్యలు వస్తాయంటే అసలు నిన్ను నేను పెళ్లి చేసుకునేవాడినే కాదు అని రవి అయితే అంటాడు. అంటే నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఇప్పుడు నువ్వు బాధను అనుభవిస్తున్నావా, కష్టాలు పడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది శృతి. అవును, కష్టాలు పడుతున్నాను. నీలాంటి కోటీశ్వర్లు కూతుర్ని పెళ్లి చేసుకొని మా వాళ్ళని మీ వాళ్ళ ముందు అవమానించేలా చేసుకున్నాను. మీ వాళ్ళు ఏం చేసినా చెల్లుద్దని అనుకొని ఆ ఫంక్షన్లో మమ్మల్ని అవమానించాలని చూసి మొత్తానికి అవమానించి పంపించేశారు. ఇప్పుడు అర్థమవుతుంది అసలు నిన్ను పెళ్లి చేసుకున్నందుకు ఇన్ని కష్టాలు, మా వాళ్ళకి ఇన్ని మాటలు వచ్చుంటే నేను అస్సలు కూడా నిన్ను పెళ్లి చేసుకోబోదును అని చెప్పి రవి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న తర్వాత అప్పుడే ఇక శృతి అయితే ఏడుస్తూ ఉంటుంది. వెంటనే అప్పుడే శోభ అయితే ఫోన్ చేస్తుంది శృతికి. ఫోన్ చేసి ఏం జరిగిందమ్మా, అక్కడ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే శృతి ఫోన్లో ఏడుస్తుంది. ఏం జరిగింది శృతి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే జరిగిందంతా కూడా శృతి చెప్పేస్తుంది శోభాకి. ఇక తన తల్లికి చెప్పడంతో అప్పుడే శోభ ఇదే సరైన సమయం, శృతిని రెచ్చగొట్టి ఇంటికి తీసుకొచ్చేయాలి అని అనుకుంటూ శోభ అయితే ఇక శృతితో అంటూ ఉంటుంది, చూడమ్మా శృతి, రవి కూడా వాళ్ళ మనిషే కదా, అలాగే మాట్లాడతాడు. నేను రేపొచ్చి నిన్ను ఇంటికి తీసుకొస్తాను. ఓ 4 రోజులు నువ్వు పుట్టింటికాడుంటే అప్పుడు నిన్ను వెతుక్కుంటూ నీ భర్తే వస్తాడు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే సరే అమ్మా, నేను కూడా ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను 4 రోజులు ఇంటికి వస్తాను అని చెప్పి శృతి అయితే అంటుంది. కానీ 4 రోజులు ఉండిపోవడానికి కాదు, శాశ్వతంగా నేను మా అమ్మాయిని తీసుకువెళ్ళిపోతున్నాను అని చెప్పి వాళ్ళకి అబద్ధం చెప్తాను. అప్పుడు నిన్ను వెళ్ళొద్దని రవి అందరూ కూడా నిన్ను బ్రతిమలాడాలి అని అంటూ ఉంటుంది శోభ. సరే మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే శోభ అయితే వస్తుంది. శృతి శృతి అని పిలుస్తుంది. రెండోదిని గారు కూర్చోండి అని ప్రభావతి మర్యాదలు చేస్తూ ఉంటుంది. మీ మర్యాదలేమీ నాకు అవసరం లేదు అని అంటూ ఉంటుంది శోభ. మీరు మా ఇంటికి రావడం కూడా అవసరం లేదు అని బాలు అయితే అంటాడు వచ్చి. రేయ్ నువ్వు కాసేపు నోరు మూసుకో, పక్కకి నుంచో, నీకు సంబంధం లేని విషయంలో నువ్వు జోక్యం చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి బాలుని. అప్పుడే బాలు అయితే పక్కకైతే వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక సత్యం అయితే ఏంటమ్మా ఈ టైంలో వచ్చారేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక శృతి అయితే తను లగేజీ తీసుకొని కిందకైతే వస్తుంది. శృతి లగేజీ తీసుకురావడం చూసి అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు రవి అయితే, ఎక్కడికి వెళ్తున్నావు శృతి, ఆ లగేజీ ఏంటి అని అడుగుతూ ఉంటే, నేను మమ్మీతో మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, నన్ను చేసుకున్న తర్వాతే కదా నీకు కష్టాలన్నీ వచ్చాయి, అందుకే వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు నేను వెళ్ళిపోతే నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది శృతి. ఏదో గొడవలు అన్నాననుకో, దాన్ని పట్టుకొని ఇప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతానంటే ఎలా కుదురుతుంది, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు రవి అయితే. అవునమ్మా, భార్యాభర్తలు అన్న తర్వాత ఇలాంటి ఏయో గొడవలు సర్వసాధారణమే, ఆ మాత్రం దానికి పుట్టింటికి వెళ్ళిపోతే ఎలా అమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అవును శృతి, నువ్వు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అని అనగానే, లేదంటే నేనేమీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం లేదు, ఆలోచించే తీసుకున్నాను ఈ నిర్ణయం అని అంటూ ఉంటుంది శృతి అయితే. అసలు మీ బాధ ఏంటి, శృతిని ఇక్కడే ఉండనివ్వండి, శృతి వెళ్ళడానికి వీల్లేదు, శృతి ఇక్కడే ఉండాలంటే నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఈ రౌడీ అలాగే ఆ రౌడీగాడి భార్య ఇంట్లో ఉంటే నా కూతురు ఉండదు, వాళ్ళిద్దరినీ బయటికి పంపించేయండి, అప్పుడే నా కూతురు ఇక్కడ ఉంటుంది అని అంటూ ఉంటుంది శోభ. అది విని ఇక బాలు అలాగే మీనా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే, చూడండి వాళ్ళిద్దరూ ఒకవేళ ఇంట్లో ఇష్టం ఉండడం ఇష్టం లేకపోతే నేను వాళ్ళని పంపించేస్తాను, అంతేగాని శృతిని మాత్రం తీసుకువెళ్ళకండి అని చెప్తూ ఉంటుంది శోభాతో ప్రభావతి అయితే. అప్పుడే ఇక సత్యం, ఏంటి నీ చిన్న కోడలు ఇంట్లో ఉండడానికి నా కొడుకుని నా కోడల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తావా, వాళ్ళు అంత పెద్ద తప్పు ఏం చేశారు ప్రభా అని వాళ్ళ ముందే అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అదేంటండి గొడవంతా తెలుసుకొని అలా మాట్లాడతారేంటి, అసలు ఇంట్లో వచ్చే ప్రతి సమస్యకి కూడా కారణం వీడే కదా, అదే వీడే బయటికి పోతే మనకే సమస్య ఉండదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతిని చంప పగలగొట్టి అంటూ ఉంటాడు సురేంద్ర. ఫంక్షన్లో ఎంతో అవమానించాలని చూశాడు, కానీ గొడవ జరగకూడదు, నా కూతురు లాంటి శృతికి ఫంక్షన్ ఆగకూడదు, శృతి బాధపడకూడదని ఓపికతో సహనంతో భరించాను. ఆ అవమానం ఏంటి నీకు తెలుసా? కేవలం వాళ్ళ వెనక డబ్బు చూస్తున్నావే తప్ప భర్తని వాళ్ళు ఎలా చూస్తున్నారో, ఇంట్లో వాళ్ళని ఎలా గౌరవిస్తున్నారో నీకు అది అర్థం కాదా అని అంటూ ప్రభావతికి షాకిస్తాడు సత్యమైతే.
చూడమ్మా శృతి, ఇప్పుడు మీ అమ్మేదో వచ్చింది నిన్ను తీసుకువెళ్ళిపోతుందని నువ్వు వెళ్ళిపోతున్నావో, ఇది నీ భవిష్యత్తు. నీ భర్తని వదిలి నువ్వు అత్తగారింటి గడప దాటే ముందు ఆలోచించుకో. మళ్ళీ ఈ గడపలోకి అడుగు పెట్టడానికి నీకు ఎంతో సమయం పడుతుంది. అలాగే గడపకి మళ్ళీ నువ్వు అడుగు పెట్టాలంటే నీ భర్త మనసులో నువ్వు ఉండాలి. ఇప్పుడు నువ్వు మీ అమ్మని పట్టుకొని వెళ్ళిపోతున్నావు. రవి గురించి నువ్వింత కూడా ఆలోచించలేదో, మీ ఇద్దరి మధ్య ఎప్పుడు గొడవలు జరగలేదా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఆలోచించుకో నువ్వే అని అంటూ ఉంటాడు శృతితో. అప్పుడే ఇక శృతి అయితే సారీ మమ్మీ, నేను రవిని వదిలి రాను, ఇక్కడే ఉంటాను అంటూ శృతి తన మనసు మార్చుకుంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.